క్రైస్తలా అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి మరి మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము మనం తీసుకున్న జాగ్రత్తలు మన అదృష్టము కానే కాదు కదా ఎంతో మంది మరణిస్తున్నారు ఎంతో మంది యుద్ధాల్లో తమ వారిని కోల్పోతున్నారు ఎంతో మంది యాక్సిడెంట్లై హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు ఎన్నో ప్రమాదాలు చాలా మంది మరణించారని ఇవే వార్తలు కదా కానీ మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే మన అదృష్టం కానే కాదని మనందరికీ తెలుసు మన తండ్రి మన మీద చాలుపడి కనికరపడి తండ్రి కాపుదల మనకు ఉంచారు బట్టి తండ్రికి ఒక్క థ్యాంక్స్ అది కూడా హార్ట్ఫుల్గా చెప్తాం అలాగే ఈ నూతన దినంలో మనల్ని క్షేమంగా సజీవులుగా ఉంచిన తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాము కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం మహాపరిషుద్ధు రాజ్యమంగళ తండ్రి మీ బంగారు పాదములకు వేవేల స్థుతి స్థుతి స్తోత్రం నా ప్రప గడిచిన రాత్రి అంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరు దయచేసిందే నా తండ్రి మీరు కుండకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమోయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రప మేమెంత మా బ్రతుకు ఎంత మా భక్తి ఎంత నా తండ్రి మీరిచ్చిన కృపను బట్టి మీరిచ్చిన కాపుదలను బట్టి మీకే స్థుతి స్తోత్రం నా ప్రప మరి ఈ నూతన దినంలో మేము సజీవులుగా క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప మీ జాలి మీ దయ మీ కరుణ మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి నా తండ్రి ఏ పాటి వారం నా కృప ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి మా మీద జాలిపడి కనుకరపడి మీ దృష్టి మా మీద ఉంచినా కృప మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా స్థుతి స్తోత్రం నా తండ్రి మా కన్న గొప్ప గొప్ప వాళ్ళు మాకన్నా ధనవంతులు బలవంతులు మీ ఏడన భయభక్తులు కలిగిన వాళ్ళు మాకన్నా ఆరోగ్యవంతులు ఐశ్వర్యవంతులు మాకన్నా వయసులో చిన్నవాళ్ళు కూడా నా తండ్రి నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం ఎంతో మంది యాక్సిడెంట్లు యాక్సిడెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారని ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం వారి కంటే మేము గొప్పవరం కాదుగా తండ్రి అయినా సరే మమ్మల్ని సజీవులకు దేవా మీకే స్థుతి స్తోత్రం నా తండ్రి మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు ఏ ఏ సమస్యలతో నా ప్రభా బిడ్డలు సతమతమైపోతున్నారు ప్రతి ఒక్కరిని నేను ప్రభు ఒక్కసారి మీరు దర్శించు ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించి నూతన ఆశీర్వాదంతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రప నూతన గ్రహింపు నూతన తలంపు నూతన ఆలోచనలు నా ప్రప నూతన ఆశీర్వాదాలు నూతన శక్తి నూతన బలాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి బిడ్డలు ఏ విషయంలో దారితప్పిపోతున్నారు ఏ విషయంలో మిమ్మల్ని మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తిస్తున్నారు ఏ విషయంలో సమాధానం లేకుండా లోకస్తులాగా ప్రవర్తిస్తున్నారు ప్రతి విషయం వారు చేసిన ప్రతి విషయాన్ని ప్రప బిడ్డలు గ్రహించుకొని పశ్చాత్తాపడే నూతన హృదయాలను మాకు అనుగ్రహించిన బిడ్డలకు అనుగ్రహించున్నా ప్రభా అలాగే కుటుంబంలో ఉన్న గొడవలు మనస్పర్ధలు కోపాలు ద్వేషాలు అసహనాన్ని తీసివేసిన ప్రప మీ శాంతితో మా కుటుంబాల నింప అడుగుచున్నాం నా తండ్రి మీ ఓర్పు మీ సహనం మీ జాలి మీ సున్నితమైన మనసును మీరు ఎంత పవిత్రంగా ఎంత పరిశుద్ధంగా జీవించారు అటువంటి పరిశుద్ధత మాకు అనుగ్రహించున్నా ప్రప మీ శాంతితో మా కుటుంబాల నింపమని అడుగుచున్నాం నా తండ్రి కుటుంబాలను ఎన్ని ఉన్నా సరే సమాధానంగా ఎలా ఉండాలో మాకు నేర్పించిన నా ప్రప మీ శాంతి మాకుంటే చాలు నా తండ్రి ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా ఇన్ని శ్రమలు ఉన్నాయి అయినా సరే వీళ్ళు ఇంత అనారోగ్య పరిస్థితుల్లో కూడా ఇంత సమాధానంగా ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా అద్భుతంగా నా ప్రభ మీ శాంతితో మా కుటుంబాలు మమ్మల్ని నింపమని అడుగుతున్నాం నా ప్రప అలాగే నా తండ్రి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు ఎవరైతే ఉద్యోగంలో ఇబ్బంది అయిన ప్రప ఒకవేళ నా తండ్రి పొరపాటున తండ్రి తప్పు చేసిన తండ్రి మరి ఉద్యోగాన్ని కోల్పోయి పోగొట్టుకుని ఉన్నారు ప్రతి ఒక్కరిని ఒకసారి జ్ఞాపకం చేసుకున్న ప్రప నా తండ్రి ఆ బిడ్డలు వారు పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుతున్నాం ఒకవేళ బిడ్డల తప్పు ఉంటే వాళ్ళ పచ్చి తప్పు తప్పు ఒప్పుకొని వారితో సమాధాన పడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ఆ ప్రభ మొదట మేము క్షమాపణ అడిగే హృదయాలు మాకు ఇవ్వండి తగ్గింపు మనసు దీని మనసు తగ్గింపు జీవితం తగ్గింపు ప్రవర్తన మాకు అనుగ్రహించున్న ప్రభా అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం నా తండ్రి ప్రయత్నాలు చేస్తున్నారు ఉద్యోగం లేదమ్మా ఒక చిన్న ఉద్యోగం ఉన్నా నాకు ఉద్యోగం ఇచ్చినా సరిపోతుంది నా ప్రభా ఎవరైతే కోరుకుంటున్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్నా తండ్రి మీ కృప మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా ప్రతి ఒక్కరు గ్రహించుకునేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించి ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించున్నా తండ్రి అలాగే నా ప్రభా ఎవరైతే మరి ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించున్నాం నా తండ్రి ప్రతి ఒక్కరి నా కష్టపడే మనసుని బిడ్డలకి ఇవ్వండి కష్టపడాలి నా తండ్రి నా చేతి కష్టార్చి తన ఆశీర్వదిస్తాడు అని నా ప్రప మరి సోమరితనాన్ని బిడ్డల నుంచి తీసివేసి కష్టపడే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన ప్రప అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి నా ప్రభా ప్రతి విషయంలో మీకు లోబడి మీ ఏడల భయం భక్తి కలిగి నడుచుకునే హృదయాలు నా ప్రభా నూతన హృదయాలు మాకు అనుగ్రహించిన తండ్రి మరి వారి పని చేసే దగ్గర ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా నా ప్రప వారు ఎవరి దగ్గర అయితే చేస్తున్నారు ఎవరి దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారు ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించి మనం అడుగుచున్న నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రప బిడ్డలతో సమాధానంగా ఉండాలా ఉండేలా నా ప్రప ప్రతి ఒక్కరితో మీ బిడ్డలు నా తండ్రి సమాధానంగా నడుచుకునేలా ప్రేమగా నడుచుకునేలా అటువంటి నూతన హృదయాలు మాకున్న ప్రప అలాగే నా తండ్రి ఎవరైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో బిడ్డలకు మీరే తోడుగా ఉండి మీ జ్ఞానంతో బిడ్డలు నింపు మనం అడుగుతున్నాం నా తండ్రి మా జ్ఞానం మీద మేము ఆధారపడితే ఖచ్చితంగా మాకు ఉద్యోగం రాదు నా ప్రప కానీ మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహిస్తే ఖచ్చితంగా బిడ్డలు ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా బిడ్డలే ఆ ఉద్యోగాలు పొందుకుంటారు అంత శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రప మరి బిడ్డలకు మీరే తోడుగా ఉండి నా తండ్రి ఉద్యోగాలు ప్రమోషన్ ఎవరైతే కోరుకుంటున్నారు మొదట ఉద్యోగం ఇచ్చిన మీకు మనస్ఫూర్తిగా ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పి హృదయ అనుగ్రహించమని అడుగుతున్నాం అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రప ఎగ్జామ్స్ రాసి మంచి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించాలి అందరూ మీకే స్తోత్రం ప్రప మరియు రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్స్ బిడ్డలు పొందుకునేలా మీకు అనుగ్రహించండి మీ శక్తి నా ప్రప మీ అడల విశ్వాసాన్ని బిడ్డలు బలపరిచి ఖచ్చితంగా నా తండ్రి నాకు మంచి రిజల్ట్స్ ఇస్తాడు ఖచ్చితంగా నా బిడ్డను గెలిపిస్తాడు ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డను ముందుకు తీసుకెళ్తాడు అనే విశ్వాసాన్ని మీ అడల నమ్మకాన్ని కలిగించి మనం అడుగుతున్నాం అల్ప విశ్వాసం అపనమ్మకాన్ని మాలో నుంచి తీసి వెళ్ళిన ప్రప మరి బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి మంచి రిజల్ట్స్ బిడ్డలు పొందుకునేలా మీ కృ అనుగ్రహించిన అలాగే ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు ప్రతి ఒక్కరికి వాళ్ళ సొంత జ్ఞానం మీద ఇన్ని సంవత్సరాలు ఆధారపడి రాశారేమో అందుకే ఉద్యోగాన్ని పొందుకోలేకుండా ఉన్నారేమో ఆ గ్రహింపు ఇచ్చి ఇన్నాళ్ళు నా సొంత జ్ఞానం మీద నేను ఆధారపడ్డాను నాకున్న జ్ఞానం వెర్రితనం నా తండ్రి నాకు జ్ఞానం ఇస్తే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చింది అని మీ జ్ఞానాన్ని ప్రభా బిడ్డలు అడిగే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రప ప్రతి ఒక్కరికి మీ జ్ఞానాన్ని నింపిన తండ్రి వాళ్ళు రాసే ఎగ్జామ్స్ లో మీరే తోడుగా ఉండమని అడుగుచిన తండ్రి ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ రావాలని నా ప్రప వారి సొంత జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు మీ జ్ఞానం ఉద్యోగం కోసం వాళ్ళు ప్రార్థన చేయనివ్వద్దు నా తండ్రి మీ జ్ఞానం అడిగే మనసుని ప్రప అటువంటి ప్రార్థన బిడ్డలకు నేర్పించిన తండ్రి అడుగుడే మీకు ఇయ్యమడను అన్నారు నా ప్రభ బిడ్డల జ్ఞానం కొద్దుగా ఉంది మీరు మీకు జ్ఞానం కొద్దిగా ఉంటుందని అడగండమా నేను ఇస్తానని మీరు చెప్పారు నా తండ్రి బిడ్డల నాపరప జ్ఞానం అడగకుండా ఉద్యోగం అడుగుతున్నారు వారికి ఎలా ప్రార్థన చేయాలి బిడ్డలకు నేర్పించిన నా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతున్నాం అలాగే కుటుంబాల నా ప్రభా ఆర్థిక సమస్యలు తీసివేసిన తండ్రి మరి వారి సొంత ఆలోచన మరి బిడ్డలు ఆధారపడకుండా మీ జ్ఞానంతో బిడ్డలు నింపి ఏ విషయంలో ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో బిడ్డలకు ఆలోచన ఇచ్చి ఆ ప్రకారంగా మీరు నడిపించుకొని అడుగుతున్నాం నా తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా సరే మరి యోగు గారి వల్ల ధైర్యంగా ఉండేలా మీకు అనుగ్రహించండి ఒక దిన మంది ఆయనకున్న బిడ్డల్ని కోల్పోయాడు సమస్తాన్ని పోగొట్టుకున్నాడు ఆయన సరే భయపడలేదు అధైర్యపడలేదు నా తండ్రి ఇచ్చారు నా తండ్రి తీసుకున్నాడు నా తండ్రికే మహిమ కనుగొనిగాక అన్నాడు అటువంటి ధైర్యాన్ని అటువంటి విశ్వాసాన్ని మాకు అనుగ్రహించిన ప్రప ఒక్క చిన్న సమస్య వస్తేనే మేము కృంగిపోతున్నాం నా ఆ సమస్య మీదే మా దృష్టి పెట్టి అనారోగ్య పాలవుతున్నాం నా అటువంటి ఆలోచన అటువంటి హృదయాన్ని మాకు తీసివేసి అటువంటి అల్ప విశ్వాసాన్ని తీసివేసిన రప్ప యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని యోబు గారికి ఇచ్చిన విశ్వాసాన్ని నా ప్రప మాకు అనుగ్రహించిన తండ్రి యోబు గారు అంత గొప్పవాళ్ళం కాదు నా రప అయినా సరే ఆశ ఆ ప్రకారంగా మేము ఉండాలని నా తండ్రి ఆశ గల ప్రాణాన్ని తండ్రి అలాగే నా తండ్రి మరి ఎవరెవరైతే నా ప్రభా కోర్టు కేసులతో తిరుగుతున్నారో నా తండ్రి మరి కోర్టులో నా ప్రభా మరి బిడ్డలకు వ్యతిరేకంగా ఎవరైతే కేసులు వేశారో బిడ్డల పక్షాన మీరు నా ప్రభా మరి న్యాయాధిపతి మీరే ముందుండి బిడ్డలకు న్యాయం జరిగించి మన అడుగుచున్నాం నా ప్రభ మీ బిడ్డల తరపున వాళ్ళది ఏ తప్పు లేకపోతే ఒకవేళ బిడ్డల తప్పు ఉంటే వాళ్ళతో సమాధానపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ఒకవేళ మీ బిడ్డల తప్పు లేకపోయినా సరే అన్యాయంగా కేసును వేస్తే నా న్యాయాధిపతి నా తండ్రి న్యాయాధిపతి నాకు న్యాయం చేస్తే నా తండ్రి నా ముందున్నాడు నేను ఎందుకు భయపడాలి అని నా ప్రభా ధైర్యంగా ముందుకు వెళ్ళేలా మీరే ముందుండి న్యాయం జరిగించమని అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే నా తండ్రి వారికి ఉన్న పొలాన్ని స్థలాన్ని అమ్మకానికి పెట్టారో నా ప్రప అప్పులు తీరాలంటే ఈ స్థలం అమ్మితే నా అమ్మితేనే మాకు మంచి రేట్ వస్తే నా అప్పులు తీరిపోతాయమ్మా అని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో వాళ్ళకు ఒక దారి చూపిస్తున్నాం మీకు మాత్రమే నా ప్రభ మీకే స్థుతి స్తోత్రం నా తండ్రి మరి బిడ్డలు నా ప్రభ మంచి ధరకి అంత ఆ స్థలం అప్పలు అమ్ముడు పోయేలా మీ కృప అనుగ్రహించండి కానీ బిడ్డలు నష్టపోకుండా మీరే ముందుండి నడిపించమని అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరి కాలంలో మీ కాడిని మొయటి అన్నారు మేలు అని చెప్పిన చెప్పినదేవా ఎవరిస్తున్నారు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు అతి తప్పు కాదులే అని బిడ్డలు సమర్థించుకుంటున్నారు నా ప్రభ బిడ్డల మీద జాలపడి కనుకరి పడి నా ప్రభ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ ఏడల భయమో భక్తి కలిగించమని అడుగుతున్నాం నా తండ్రి మరి తల్లిదండ్రులకు అని ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారు నా ప్రప మా తప్పు మా నా తండ్రి సరైన క్రమంలో బిడ్డలు పెంచకపోవడం తప్ప మాదైనా ఇప్పుడు బిడ్డలు మాట వినట్లేదని బాధపడుతున్నారు నా తండ్రి మరి ఆ ఏమని నా తండ్రి ఎవరైతే తల్లిదండ్రుల మాటకు లోబడట్లేదు మరి హృదయాలు మార్చండి నీ దేవుడైన యహోవా నీ నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయు మంత్రుడు వగినట్లు నీ తండ్రి నీ తల్లిని సన్మానించము అని చెప్పిన దేవా మీ మాట బిడ్డలు జ్ఞాపకం చేసుకొని మీ ఎడల భయం భక్తి కలిగిన తండ్రి మీ మాట చొప్పున తగ్గింపు దీన మనసు కలిగి జీవించే హృదయాలను పెద్దవాళ్ళకు లోబడి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వ అవన్ అలాగే నా తండ్రి ప్రతి యువసేపు వలే ప్రతి ఎవనస్తుని వలే నా ప్రప తగ్గింపు దీని మనసు లోబడే మనసుతో బిడ్డలు నా పృప మరి పెంచమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప బాలుడు ఉండవలసిన త్రోమును వాడికి నేర్పవాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అని చెప్పినదేవా బాలుడుగా ఉన్న నా తండ్రి మా బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి మేం చెప్తే వాళ్ళు మాట వినరు మేం చెప్తే వాళ్ళకు అర్థం కాదు నా తండ్రి కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు నా ప్రపంచ

నడుచుకుంటారు నా తండ్రి బాలుడుగా ఉన్నప్పుడే సమయాలు గారితో మీరు మాట్లాడారు నా తండ్రి ఆయన ఆయన పేరు పలికి ఆయనతో పోల్చుకుని సమయాలు గారు అంత కాదు నా ప్రప అయినా సరే ఆశ ఆ రీతిగా ఆ ప్రకారం అలా నా బిడ్డలు పెరగాలని ఆశ కలిగించిన దేవా ఆశ గల ప్రాణాన్ని దేవా మీకే స్తోత్రం నా తండ్రి మరి మీ బిడ్డలు నా తండ్రి బాలుడుగా చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి వాళ్ళని ఎంత చక్కగా మీరు పెంచారు మీకు దగ్గర అయ్యేలా పెంచారు మీ మీద ఆధారపడేలా బిడ్డలు పెంచారు మీ మేడల భయం భక్తి కలిగి జీవించి హృదయంతో బిడ్డలు పెంచారు మీకు నా ప్రప మిమ్మల్ని మాత్రమే సేవించి హృదయాలను బిడ్డలకు ఇచ్చారు నా ప్రప మీరు చేసిన మేనలు మర్చిపోయే పరిస్థితి బిడ్డలకు రానివ్వలేదు నా తండ్రి అటువంటి కృపాధన్యత మా బిడ్డలకు అనుగ్రహించండి మీ బిడ్డలంతా యోసేపు గారు అంతా గొప్ప గొప్పవాళ్ళం కాదు నా తండ్రి దావీది గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్య అయినా సరే ఆశ ఆ ప్రకారంగా నా బిడ్డలు పెరగాలని ఆశ నా తండ్రి ఆశగల ప్రాణాన్ని దేవా మీకే స్తోత్రం నా తండ్రి అలాగే నా Па. ప్రతి ఒక్కరి నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని ప్రతిరోజు వారు ఎంత బిజీగా ఉన్నా సరే మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రప మా అందరికి అనుగ్రహించిన నా తండ్రి మీరు చేసిన మేలు కంటికి కనపడవచ్చు ఒక మేలు కూడా హృదయాన్ని నా తండ్రి మర్చిపోతున్నాం నా ప్రప మేలు పొందుకొని మర్చిపోతున్నాం నా తండ్రి వెర్రి వాళ్ళం నా ప్రప మీరు చేసిన మేలు మర్చిపోతే ఇక మా జీవితానికి అర్థమేముంది నా తండ్రి మాకున్న వెర్రితనాన్ని మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి మాకున్న తి మార్పుని తీసివేసి మీరు చేసిన మేలు మాత్రమే మా హృదయంలో ఉండేలా మీ కృప అనుగ్రహించిన తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే విడిపోయిన భార్య భర్తలు ఉన్నారో ఒక్కసారి మిడలు జ్ఞాపకం చేసుకోండి తప్పు మాది తండ్రి మీ మాట చొప్పున మేము నడుచుకోలేదు కాబట్టి భార్యను ప్రేమించి భార్యను ప్రేమించమన్నారు మీరు కానీ ప్రేమించలేదు నా తండ్రి భర్తకు లోబడి ఉండమన్నారు అలా ఉండలేదు కాబట్టి విడిపోయేదాకా వచ్చింది నా ప్రప వారి బిడ్డల మీద జాలిపడి కనుకలు తండ్రి వారికి నూతన హృదయాలు ఇచ్చి నూతన ప్రేమని ఒకరి మీద ఒకరికి నూతన నమ్మకాన్ని నూతన ప్రేమను కలిగించిన ప్రప కఠినమైపోయిన ఎంత కఠినమైన మనసును కూడా చేయగల శక్తి మీకు మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రప విడిపోయిన ప్రతి భార్య భర్త నా తండ్రి వారికి నూతన హృదయాలు నూతన ప్రేమని నూతన నమ్మకాన్ని మరణ బిడ్డలు కలిగించిన తండ్రి మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా మరలా తిరిగిన తండ్రి బిడ్డలు జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని వారి జీవితంలో మీరు జరిగించమని అడుగుతున్నాం నా ప్రప మిమ్మల్ని అడిగి అర్హత లేని వాళ్ళం నా తండ్రి మీ పాదాలు పట్టుకుని అర్హత కూడా మాకు లేదయ్యా దేవా కరుణల దేవా బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో హాస్పిటల్కి తండ్రి చెకప్ కోసం ఎవరు వెళ్తున్నారో నా ప్రప ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి భయపడకుండా అధైర్యపడకుండా అవిశ్వాసంతో అల్ప విశ్వాసం ఉండకుండా ధైర్యంగా వెళ్ళి నా తండ్రి నాకున్నాడు నాకు ఏమీ కానివ్వడం నా వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం రానివ్వడు అని నా ప్రప మీడలా నమ్మకం విశ్వాసంతో ముందుకు వెళ్లేలా మీ కృప అనుగ్రహించండి అలాగే బిడ్డలు చేసే ప్రతి ప్రయాణంలో మీరే తోడుగా ఉన్న నా ప్రప నీ పక్కన ఏ మంది పడినారు నీ కుడిన పదివేల మంది కూలిన అపాయముని ఎందుకు రాదు అని చెప్పిన దేవా ఎటువంటి ఆపదాక్యుడు బిడ్డలకు రాకుండా మీ కాపుద బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ప్రతి ఒక్కరి నా తండ్రి వారు చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి బిడ్డల వారి సొంత జ్ఞానం మీద బిడ్డల ఆధారపడనివ్వద్దు నా తండ్రి ఈ జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడి మీరే నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉండి నడిపించుకొని అడుగుచున్నాం కృప అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభా భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారో నా తండ్రి ఇక నా కుటుంబాన్ని నేను ఎలా పోషించాలి నా బిడ్డను ఎలా చదివించాలి నాకున్న అప్పులు నేను ఎలా తీర్చాలి అని నా ప్రభ ఎవరైతే దుఃఖంలో ఉన్నారో నా తండ్రి ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి విధవరాని పక్షాన వ్యాధ్యం ఆడతానని చెప్పిన దేవ బిడ్డలకు నా ప్రప మీరు చేసిన వాగ్దానం బిడ్డలకు ఒక్కసారి జ్ఞాపకం చేసి ధైర్యాన్ని విశ్వాసాన్ని కలిగించి నా ప్రప వారికి ఉన్న దుఃఖాన్ని మొదట వారికి తీసివేసి మీరే నా ప్రభా బిడ్డలకు తోడుగా ఉండి ఆ కుటుంబంలో ఏ అవసరతలు ఉన్నాయో ప్రతి అవసరత నా మీ కృపలో తీర్చుకొని అడుగుచున్నాం నా తండ్రి మరి అలాగిన ప్రప మరి తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు ఉన్నారు నా తండ్రి ప్రతి ఒక్కరిని బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి బిడ్డల మీద జాలి దయ కలిగించిన కృప ప్రతి ఒక్కరు ఆ బిడ్డలకు తోడుగా ఉండాలని హృదయాలని మా అందరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి మీరుంటే చాలు నా పృపా మీ కృపలో బిడ్డలు పెరుగుతారు నా తండ్రి కానీ బిడ్డలు లోకంలో పడిపోకుండా లోకస్తులాగా బిడ్డలు పెరగకుండా మీ అనలా భక్తి కలిగి మీకు దగ్గర అయ్యేలా బిడ్డలు పెంచాలి అడుగుచున్నాం నా తండ్రి ప్రతి అవసరత మీరే తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా పృప మరి ఎవరైతే నా తండ్రి యుద్ధానికి సిద్ధమవుతున్నారో నా కృప మరి మా దేశం తరపున ఎవరైతే నా పృప ఆర్మీలో మరి ఎవరెవరైతే యుద్ధంలో నా పృప మరి వెళుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి శాంతిని నా కృప మా దేశాల మధ్య ఉంచమని అడుగుతున్నాం నా తండ్రి మీరు శాంతిని కోరుకుంటున్నారు కానీ యుద్ధాన్ని మీరు కోరుకోవట్లేదు నా పృప మరి బిడ్డలో నా తండ్రి ఎవరైతే యుద్ధానికి సిద్ధమవుతున్నారు నా తండ్రి ప్రతి ఒక్క దేశాన్ని నా కృప మీ శాంతితో నింపమని అడుగుచున్నాం నా తండ్రి కఠినమై ఉన్న హృదయాలను కూడా చేయగల గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి యుద్ధము ఏ నా తండ్రి నాకు తోడుగా నా వాళ్ళకి నా దేశానికి నా తండ్రి నా తోడుగా ఉన్నప్పుడు నేను ఎందుకు భయపడాలి అని ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి కానీ నా ప్రభ శత్రువుల మనసులు కూడా మార్చగల శక్తి మీకు మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు గ్రహించుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే నా తండ్రి యుద్ధంలో వారి ప్రాణాలు కోల్పోయారు వారి కుటుంబస్తులు పోగొట్టుకున్నారు కోల్పోయారు నా తండ్రి ఒక్కసారి ఆ బిడ్డలు జ్ఞాపకం చేసుకున్నా ప్రప మరి చిన్న వయసులోనే నా తండ్రి ఆ బిడ్డను కోల్పోయారు పోగొట్టుకున్నారు అతని తండ్రి నా ప్రప మరి మేం చెప్తే వాడు పూర్తి ఓదార్పు పొందరు నా తండ్రి కానీ మీరు నా తండ్రి ఒక్క మాట చెప్తే చాలు నా ప్రప ఆ నా దుఃఖాన్ని మొదట తీసివేసి పూర్తి ఓదార్పు పొందేలా మీ కృపా అనుగ్రహించండి మరి ఎవరెవరైతే నా ప్రప ఆ కుటుంబంలో వారి కుటుంబ సభ్యులు కోల్పోయారు అతి చిన్న బిడ్డలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఆ ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రప మీరే ఓదార్చమని అడుగుచున్న వారికి ఉన్న దుఃఖాన్ని మొదట తీసివేసి ధైర్యాన్ని నా ప్రప బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి వారికి కావాల్సిన అవసరం మీరే తీర్చమని అడుగుచున్నాం నా ప్రప అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రప మీకు దగ్గర అవ్వాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆత్మీయంగా ఎదగాలి నా తండ్రితో నేను మాట్లాడాలి నా తండ్రికి నేను సమయాన్ని ఎక్కువ నా తండ్రికి సమయాన్ని కేటాయించాలని ఎవరైతే నా ప్రభా ఆశ కలిగి ఉన్నారు ఆశగానే ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం తండ్రి బిడ్డలకు నా ప్రప మీరిచ్చిన ఆశని బట్టి తండ్రి మరి వారికి ఎన్ని పనులు ఉన్నా సరే మీతో మాట్లాడే మనస్ఫూర్తిగా తండ్రి మీతో మాట్లాడే సమయాన్ని బిడలకు అనుగ్రహించి మనం అడుగుచినాం నా ప్రప అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభా ప్రతి విషయంలో మీకు భయపడి జీవించేలా మీ కృప అనుగ్రహించండి మేము ఎంత సంపాదించినా ఎంత మంచి పొజిషన్లో ఉన్నా ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా ఎంత పెద్ద కంపెనీలో నా తండ్రి మరి ఎంత గొప్ప పోస్టులో ఉన్నా సరే ఎంత మంచి శాలరీ మేము సంపాదిస్తున్నా సరే ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే అదంతా మాసంత తెలివి జ్ఞానం అని మేము గర్వం అహంకారులుగా మారకుండా నా ప్రభా తగ్గింపు మనసు దీన మనసు కలిగిన ప్రభావ జీవించే హృదయాలని మాకు అనుగ్రహించి మన తండ్రి ప్రతి ఒక్కరు మీ మీదే ఆధారపడాలి ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి ప్రతి ఒక్కరు వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకునే హృదయాలు నా బిడ్డల బిడ్డలకు నా తండ్రి మీకు చెందాల్సిన మహిమా ఘనత మీకే చెల్లించేలా మీ కృప అనుగ్రహించండి మనుషుల నమ్ముకున్నట్టు కంటే ఏహోవాను ఆశ్రయించడం మేలు రాజుల నమ్ముకున్నట్టు కంటే ఏహోవాన్ ఆశ్రయించడం మేలు అని చెప్పినదేవా మనుషుల మీద బిడ్డలు ఆధారపడనే ఎంత భయంకరమైన సమస్య వచ్చినా సరే అది నా తండ్రితోనే సాధ్యం నా తండ్రితోనే ఆ సమస్య పరిష్కారం అయింది అని నా ప్రభ మీ దగ్గరికే రావాలి నా తండ్రి మనుషుల మీద ఆధారపడాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి మాకు నా అజ్ఞానాన్ని వెరితనాన్ని తీసివేసి మీ గొప్పతనం మీ మీ శక్తి గ్రహించుకొని తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించిన ప్రప అలాగే నా తండ్రి ఎవరైతే ఈ నూతన దినంలో నా తండ్రి మరి జన్మదినం జరుపుకుంటున్నారు గడిచిన సంవత్సరాలంతా మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం ఈ నూతన సంవత్సరంలో నూతన దయా కిరీటాన్ని అలంకరించిన ప్రప నూతన ఆశీర్వాదాలు బిడ్డలకు ఇచ్చి నూతన తలంపులు నూతన నా ప్రప నూతన ఆలోచనలు నాతో బిడ్డలకు ఇవ్వమని అడుగుతున్నాం నా ప్రప నూతనంగా తండ్రి మరి మీ ప్రేమ తెలుసుకోవాలనే ఆశ బిడ్డలకు కలిగించున్నా ప్రప వారు ఏ దారిలో నడవాలి ఎలా చదవాలి ఎలాంటి ఉద్యోగం చేయాలి ఎలా జీవించాలి నూతన ఆలోచనలు నూతన జ్ఞానంతో నా ప్రప బిడ్డలు నింపమని నా తండ్రి ప్రతి విషయంలో కూడా మీ మీదే ఆధారపడాలనే ఆలోచన ఆ హృదయాన్ని నా ప్రప బిడ్డలో స్థిరపరచమని నా తండ్రి అలాగే నా ప ఎవరైతే ఏ నూతన నా ప్రప మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో నా తండ్రి మరి మీరే నా తండ్రి ఇన్ని సంవత్సరాలు బిడ్డలకు మీ చిత్రంలో జతపరిచిన దేవా మీకే స్తోత్రం గడిచిన సంవత్సరాలంతా మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచిన దేవా నూతన సంవత్సరంలో కూడా నా తండ్రి ఆ భార్య భర్తలకు నాపరప నూతన భర్తకు లోబడాలనే నూతన మనసుని మనకు అనుగ్రహించండి భార్యను ప్రేమించే నూతన మనసుని ఆ భర్తకి ఇచ్చిన ప్రప ఇద్దరినే నా ప్రభా మీ కృపను మరలా తండ్రి నూతన ప్రేమని నా పృప ఒకరి మీద ఒకరికి నూతన నమ్మకాన్ని బిడ్డలు కలిగించి మనం అడుగుతున్నాం నా తండ్రి ఎన్ని సమస్యలు ఎన్ని ఆటంకాలు ఎన్ని ఒడుదొడుకులు వచ్చినా కుటుంబంలో ఇద్దరు విడిపోవాలనే ఆలోచన బిడ్డలకు రానివద్దు నా ప్రప విడగొట్టాలనే ఆలోచన ఎవ్వరికి నా ప్రప నా తండ్రి మరి వారిని ఆశీర్వదించి వారికి ఇచ్చిన బిడ్డలు బట్టి మీకే స్తోత్రం నా తండ్రి ఆ బిడ్డల భవిష్యత్తు మీ చేతుల్లో పెడుతున్నాం నా తండ్రి మీకు దగ్గర అయ్యే మనసుని మీకు దగ్గర చేయాలి నా బిడ్డలు నా తండ్రికి దగ్గర చేయాలి అనే నూతన హృదయాలని ఆ భార్య భర్తలకు ఇవ్వమని అడుగుతున్నాం ప్రభా ఆ కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు అప్పుల సమస్యలు తీసివేసిన తండ్రి మీ కృపా బిడ్డలకు తోడగా ఉంటే చాలు నా ప్రభా మీ ఆశీర్వాదం ఆ కుటుంబంలో ఉంటే చాలు నా తండ్రి ఎంత భయంకరమైన పరిస్థితులు మా చుట్టూ ఉన్నా కూడా మాకు మాత్రం ఎప్పుడు ఎల్లప్పుడు సముద్ర సమృద్ధిగా ఉంటుంది నా ప్రభా ఎందుకంటే మీ ఆశీర్వాదం ఆ కుటుంబంలో ఉంది కాబట్టి అటువంటి ఆశీర్వాదాలతో నూతన ఆశీర్వాదాలతో ఆ ఇద్దరు ఆ కుటుంబాలను నా ప్రభావ మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యల బిడ్డలకు రాకుండా ఎటువంటి అప్పులు ఆర్థిక సమస్య బిడ్డలకు రాకుండా నా ప్రప శాంతి సమాధానంతో వా కుటుంబాన్ని మీరే నింపమని అడుగుచున్నాం నా తండ్రి కుటుంబం మొత్తం కలిసి మీ మందిరానికి వచ్చి మిమ్మల్ని స్థుతించి ఘనపరిచే నూతన హృదయాన్ని నా ప్రప బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే ఏ సున్నా అడుగుచున్నాము తండ్రి ఆమె